అదే ఈ వర్షం కానీ లేకుండా ఉంటే ఇంకా చాలా సంతోషంగా ఉండేది. అందరూ కూడా ఒకరి ఒకరు సమస్యలు కూడా మాట్లాడుకునే దానికి మంచి అవకాశంగా కూడా ఉండేది. ఇక్కడ ఇప్పుడే శ్మశాన వాటిక చూస్తుంటే అంత బాగా సిమెంట్ రోడ్ వేసి స్నానానికి గది కానీ అంటే ఫ్రీజర్ పెట్టున్నాడు. కర్మకర్తలకి మొత్తం ఆ కార్యక్రమం చేసేదానికి కూడా ఒక మంచి గది కట్టాడు. ప్రతి ఒక్కటి కూడా మనసు పెట్టి మనిషికి నిజంగా ఆ మనసు ఉంటేనే ఇటువంటి పనులు చేయగలుగుతారు. రమేష్ కి మంచి మనసుతో ఈరోజు ఇప్పుడే చెప్పినట్టు కరెక్ట్ గా ఒక సంవత్సరం నాడు ఇదే కార్యక్రమం ఇందుకూరుపేటలో నేను నేను వచ్చాను. దాదాపు కోటి కోటి రూపాయలతో అక్కడ కూడా ఇటువంటి మంచి ఆలోచనతోనే ఒక సంవత్సరం నాడు ఇదే కార్యక్రమం అక్కడ చేశాడు. ఈరోజు ఈరోజు ఇక్కడ కోటి రూపాయలు మళ్ళీ ఖర్చు పెట్టి చాలా బాగా చేస్తున్నాడు. ఈ వసతులు మనందరికీ ఊర్లో ఉన్న ప్రజలందరికీ కూడా ఉపయోగపడేది. ఎక్కడికో పోయి ఎత్తుక్కొని కర్మకర్తలకు ఇబ్బంది లేకుండా చాలా మంచి మంచిగా చేసి పెట్టాడు. మీ అందరికీ కూడా చెప్పాలంటే బీజీఆర్ సంస్థ వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి రమేష్ బియ్యంకులే ఎవరు కాదు, సో మనం రమేష్ గురించే మనం మాట్లాడచ్చు. ఆ మంచి మనసు కలిగి వాళ్ళు బీజీఆర్ సంస్థ వాళ్ళు కూడా మనం అభినందించాలి. ఈరోజు వాళ్ళు ఈ ఇంత మంచి కార్యక్రమానికి వాళ్ళు ఎన్నుకోవడం కూడా ఇంకా ముందుకే ఇట్టే మంచి పనులు చేస్తూ రమేష్ ఫోటోలు ఇంకొక ఊరు నుంచి ఇంకొక ఐదుగురు ఉంటే చాలు, ఎక్కువ మంది మళ్ళీ ఒక ఐదుగురు ఐదుగురు చేతులేస్తే బ్రహ్మాండంగా ఊళ్ళో ఇటువంటి పనులు ఇటువంటి ఏదైనా ఉంటే అభివృద్ధి చేసుకునే దానికి కూడా మనకి వస్తుంటది. ఈ ఊరోళ్ళు కూడా ఉంటారు బయట, అటువంటి వాళ్ళు కూడా ఈ మధ్య అందరినీ కూడా అడిగి చాలా బాగా సంపాదించుకొని హైదరాబాద్ లో అట్లా సెటిల్ అయిపోయి ఉంటారు. అటువంటి వాళ్ళని మనం కలిసి ఊర్లలో ఏదైనా సమస్యలు ఏదైనా చేయగలిగితే అభివృద్ధి పనులకి వాళ్ళు కూడా అడగాలని కూడా ఈ మధ్య అనుకుంటున్నాం. పోయి మనమే కలిసి మీ ఊరు మీరు పుట్టిన గడ్డ మీరు ఖచ్చితంగా చేయాలన్నట్టు ఈ మధ్య ఒకరిని అడిగాము. వాళ్ళు ఇమీడియట్ గా హాస్పిటల్కి ఇందుకూరుపేట హాస్పిటల్కి దాదాపు దాదాపు యాభై లక్షల వరకు ఇచ్చి ఆ హాస్పిటల్కి ఇన్స్ట్రుమెంట్స్ అన్ని కూడా మన జీవి ప్రసాద్ రెడ్డి ఇక్కడ కొత్తూరు వాళ్ళే, ఇందుకూరుపేట కొత్తూరు గుడిపాటే కదా. సో ఆయన కూడా రమేష్ వాళ్ళ అన్నే, ఎవరు కాదు. సో మనం ఈ గుడిపాటి వాళ్ళని మనం గట్టిగా పట్టుకుంటే చాలా అభివృద్ధి మనం చేసుకోవచ్చు. సో గుడిపాటిని రమేష్ ముందు పెట్టి మనం గుడిపాటి వాడిని హైదరాబాద్ ఎక్కడ ఉన్నారో బయట వాళ్ళు కూడా పట్టుకున్నాం. అట్లే ఆయన వీయకుండా కూడా వాళ్ళు కూడా మంచి స్థితిలో ఉన్నారు. వాళ్ళు ఈరోజు ఈ ఈ ఒకటే కాకుండా రమేష్ ద్వారా ఇంకా కూడా మనం మన గ్రామానికి ఇంకేం చేయించగలుగుతామో చేయించేదానికి కూడా మనం మనందరం రమేష్ ని రమేష్ ని కోరుకోవాలా. ఈ ఇళ్ళని కూడా ఇంటుంటేనే చాలా బాధాకరంగా ఉంది. దాదాపు ఇల్లు తీసుకొని అమ్మేశారంటే ఎంత బాధ అంటే వినేదానికే బాధగా ఉంది. ఇవి తప్పకుండా ఎంక్వైరీ ఇచ్చి దీన్ని అసలు ఎట్లా మీరు అమ్మొచ్చా లేదా ఇవన్నీ కనుక్కొని దాన్ని కూడా కొంచెం ఇంట్రెస్ట్ తీసుకొని ఖచ్చితంగా దీన్ని ఎట్లా చేయాలో ముందుకి అందరికీ కూడా ఇళ్ల స్థలాలు వచ్చేటట్టుగా చేసేదానికి ఖచ్చితంగా మా వంతు మేము శ్రద్ధ తీసుకొని దాన్ని ఖచ్చితంగా మేము చేయిస్తాము. అంటే మీ అందరూ వర్షాల్లో అందరూ ప్రతి ఒక్కరు కూడా తడిసిపోతా ఉన్నారు, బాధగా ఉంది. అది కూడా ఇటువంటి మంచి కార్యక్రమం రోజు మనందరం ఇట్లా తడిసిపోయే పరిస్థితి వచ్చింది. కానీ ఈ కార్యక్రమం ఎన్ని చెప్పినా రావాల్సిన కార్యక్రమం, తడిసినా పర్వాలేదు ప్రతి ఒక్కరూ. ఎందుకంటే ఇటువంటి అభివృద్ధి చేయాలంటే ఈ రోజుల్లో శ్మశానం శ్మశానం అంటేనే మనందరికి అవసరం. రేపు ఎల్లుండో ప్రతి ఒక్కరికి తేడా ఏంటంటే సంవత్సరాలు రోజులు అంతే. సో ఇటువంటిది మనం వర్షం వచ్చినా మనందరం వచ్చాము ఈరోజు, చాలా సంతోషం రావడం, ఈ కార్యక్రమం పాల్గొంటాం.
సార్, కొత్తూరు పంచాయతీలో ఇంకా మూడు శ్మశానాలు కట్టిస్తున్నారు సార్.
రమేష్ కి అందరూ మనందరం ఊరు తరఫున మా తరఫున అందరం ధన్యవాదాలు చెప్పాలా. ఆయన చేతుల మీద మోసి ఇవి చేయడం. సో అందరికి కూడా ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.